హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో కప్పు పాలు, కప్పు పుట్నాల పప్పుతో sweet ఎలా చేయాలో చూద్దాం. కేవలం 15 నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ సింపుల్ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక కప్పు పాలు, ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. మనం ఇంట్లో ఉన్న ఏ గిన్నెతో అయినా మెజర్మెంట్ తీసుకోవచ్చండి. అదే కప్పుతో పాలు, అదే కప్పుతో పప్పులు వేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ sweet. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టేసి పాలని ఒక పొంగు రానిచ్చుకోవాలి. ఇలా పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీంతో పాటు 4 యాలకులు, అలాగే ఒక 5 జీడిపప్పు వేసుకోవాలి. అరకప్పు పంచదార మరియు అరకప్పు బెల్లం వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కావాలి అంటే కొద్దిగా పాలు యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి నెయ్యిని చక్కగా ప్యాన్కి అప్లై చేస్తున్నాను. ఈ ప్యాన్ వేడయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పాలు అండ్ పప్పుల పేస్ట్ని వేసుకోవాలి. ఫస్ట్ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దగ్గరికి వచ్చే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మిశ్రమం ఉండలు కట్టకుండా కలుపుతూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఒక టీ స్పూన్ నెయ్యిని వేస్తూ కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ sweet అనేది గట్టి పడుతూ ఉంది. ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా దగ్గర పడ్డాక మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. చక్కగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇక్కడ నేను మొత్తం మీద 4 నుంచి 5 టీ స్పూన్లు నెయ్యిని ఉపయోగించాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ప్లేట్కి బాగా అప్లై చేయాలి. సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. దీనిని చక్కగా ఈ ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే దీనిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, లేదంటే తొందరగా గట్టి పడిపోతుంది. అందుకే ప్యాన్లో నుంచి తీసిన వెంటనే దీనిని ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక ఇంకొక ప్లేట్ని తీసుకొని దాంట్లోకి ఈ స్వీట్ని ఇన్వర్ట్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్స్లో దీనిని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పాలు వేస్ట్ చేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే 2 రోజుల పాటు నిలువ ఉంటుంది. బయట అయితే ఒకే రోజులో ఫినిష్ చేసేయాలి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. Please subscribe.